France దేశంలో విక్టర్ హ్యూగో అనే ఒక నవల రచయిత ఉండేవారరా. ఆయన నవలలు చాలా రాసేవారు. చుట్టూ ఉన్న సొసైటీలో గొప్పవాళ్ళు, బీదవాళ్ళు అని ఆ కాలంలో మరీ ఎక్కువ తేడా చూపిస్తూ ఉండేవారు. అంటే బీదవాళ్ళని చాలా చులకనగా చూడడం, వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటే సహాయం చేయకపోగా వాళ్ళని దొంగలుగా వాళ్ళని సృష్టించి వాళ్ళని జైల్లో పెట్టడం, లేకపోతే బానిసలుగా కూడా వాడుకోవడం, ఇట్లా కొన్ని అరాచకాలు జరుగుతుండేవి 18వ శతాబ్దంలో అనమాట నేను చెప్పేది. ఆ విక్టర్ హ్యూగో అనే ఆ నవల రచయితకి చాలా బాధ అనిపించింది. అయ్యో, సొసైటీలో ఇలా బీద వాళ్ళని చాలా చులకనగా చూడడం వల్ల వాళ్ళలో కోపం, అసహనం. ఎందుకు కోపం వస్తుంది వాళ్ళకి? వాళ్ళని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. బీదరికం వల్ల వాళ్ళు చాలా బాధపడుతుంటారు. అలాంటప్పుడు వాళ్ళు దొంగతనాలు చేయొచ్చు, ఎలాంటి అరాచకాలు, ఎలాంటి తప్పులైనా చేయొచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళని మనం ఎప్పుడూ బీదవాళ్ళని మనం చులకన చేయకుండా వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళని కూడా మనతో పాటుగా మన లాంటి ఇంకోటి తోటి మనుషులే అని మనం చూపించాలి అని ఆ దృష్టి అందరికీ కలగాలి అనే ఉద్దేశంతో ఆయన లే మిజరబుల్స్ అనే ఒక నవల రాశారు. 1862లో ఆయన ఆ నవల రాశారనమాట. ఆ నవలలో ఏంటంటే ముఖ్యంగా జీన్ వాల్జెయాన్, యాక్చువల్గా దాని స్పెల్లింగ్ చూస్తే జీన్ వాల్జెయాన్ అని ఉంటుంది, కానీ దాన్ని పలికేటప్పుడు జావాల్జా అని మన వాళ్ళు తెలుగులో అంటుంటారు. సో మనం కూడా జావాల్జా అనే అనుకుందాం. అలాగే ఆ కథ చెప్పుకుందాం, ఆ జావాల్జా కథ. అతను ఎలాగా బీదరికం వల్ల బాధపడుతూ తర్వాత అతని జీవితంలో జరిగిన ఇలా చేంజెస్ ఏంటి అనేది ఈ కథ గురించి తెలుసుకుంటే మనకి అర్థమైపోతుందరా. జావాల్జా చాలా బీద కుటుంబంలో పుట్టాడు. అతనికి ఒక అక్క ఉండేది. ఆ అక్క తన పిల్లలతో ఇతని దగ్గరే ఉండేది. అంటే హస్బెండ్ పోయాడు, చాలా పేదరికంలో ఉండేవారు. కాబట్టి ఒకసారి ఏం చేశాడంటే అతను ఎంత ప్రయత్నించినా ఆహారం అనేది దొరకట్లే. పాపం వాళ్ళ అక్క పిల్లలు చాలా ఏడుస్తూ ఉన్నారు తిండికి లేక. ఇవన్నీ చూసేటప్పటికి చాలా బాధ అనిపించి షాప్కి వెళ్ళి, వాళ్ళ బేకరీలో వాళ్ళు ఎక్కువ బ్రెడ్ తింటారు కదా, బ్రెడ్ కోసం అతను వెళ్ళాడు. ఏ షాప్లో వెళ్ళి అడిగినా వాళ్ళందరూ డబ్బులు ఉంటే కానీ మేము ఇవ్వమన్నారు. కానీ ఇతని దగ్గర డబ్బులు లేవు. చివరికి అతనికి విసుగొచ్చేసి అతను ఏం చేశాడంటే ఒక షాప్లో, బేకరీ షాప్లో ఆ బ్రెడ్ దొంగిలించేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. పరిగెత్తుకుంటూ వెళ్తుంటే అతన్ని పోలీసులు తరిమారు. పోలీసులు తరిమి చివరికి జైల్లో పెట్టారు దొంగ అనేసి. చాలా చిన్న విషయం, వాళ్ళకి ఆకలేసింది, డబ్బులు లేవు కాబట్టి తీసుకున్నాడు, నిజమే. కానీ దానికి అంత జైల్లో పెట్టి చాలా రోజులు బాధ పెట్టే అవసరం లేదు. అయితే వాళ్ళు చాలా రోజులు అతన్ని జైల్లో పెట్టారు. అతన్ని విడిపించే టైం వచ్చే లోపలే ఇతను చాలాసార్లు పారిపోవడానికి, జైల్లోంచి పారిపోవడానికి ప్రయత్నించాడు. అలా ప్రతిసారి అతను ప్రయత్నించడం, అతని శిక్ష ఇంకొంచెం పెరగడం, ఈ విధంగా అతను 19 సంవత్సరాలు జస్ట్ బ్రెడ్ని దొంగిలించడానికి అతను చేసిన ఆ దొంగతనం, అది దొంగతనం అనాలో ఏ అనాలో కూడా మనకి అర్థం కాదనమాట అతని పరిస్థితి చూస్తే. పాపం అతనికి 19 సంవత్సరాలు జైలు శిక్ష పడిందరా. ఆ 19 సంవత్సరాల తర్వాత వాళ్ళు అతన్ని వదిలేశారు. వదిలేసి, సరే ఇంకా నువ్వు వెళ్ళిపో, నువ్వు చాలా సంవత్సరాలు ఇలా పారిపోవడం వల్ల నీకు శిక్ష పెరిగింది అన్నారు. సరే, అతను జైల్లోంచి బయటకు వచ్చాడు. కానీ అతనికి చాలా ఆకలేస్తుంది. పాపం అతని బట్టలన్నీ మాసిపోయి ఇలా గడ్డం పెరిగిపోయి చూడ్డానికే భయంకరంగా ఉన్నట్టుగా ఉన్నాడు. సరే, అతను వెళ్తూ ఉంటే అతనికి పాపం చాలా ఆకలేస్తుంది, నీరసం వచ్చి పడిపోతానేమో అన్నట్టుగా ఉంటే అతనికి ఎదురుకుండా ఒక ఇల్లు కనిపిస్తే అతను తలుపు కొట్టాడు అనమాట. లోపల నుంచి ఒక ఆవిడ వచ్చి తలుపు తీశారు. ఇతను చూసి భయపడి, బాబాయ్ వీడెవడో దొంగేమో అని ఒక అనుమానంతో వెంటనే తలుపు వేయబోయింది. కానీ లోపల నుంచి ఇంకొక ఆయన వచ్చి, అయ్యో ఎందుకు అలా తలుపేస్తున్నావు, తలుపు తీ, ఆయనకేం కావాలో అడుగు అని చెప్పాడనమాట. ఆయన ఆ లోపల నుంచి వచ్చిన ఆయన ఒక ఫాదర్, చాలా మంచి మనిషి, దయగల స్వభావం. ఆయన వచ్చి ఏం చేశారంటే తలుపు తీసి, ఎవరు నాయన నువ్వు ఇంకేం కావాలి అంటే, ఫాదర్ నాకు ఆహారం కావాలి, చాలా ఆకలిగా ఉంది, చాలా రోజులైంది భోజనం చేసి అన్నాడు జావాల్జా. తప్పకుండా నాయన నీకు కావాల్సినంత ఆహారం దొరుకుతుంది ఇక్కడ, లోపలికి రా అనేసి అతన్ని లోపలికి తీసుకొచ్చి కూర్చోపెట్టి ఆ డైనింగ్ టేబుల్ దగ్గర మంచి వెండి పళ్ళాలలో అతనికి భోజనం వడ్డించాడనమాట. భోజనం పెట్టడమే కాకుండా ఆయన చెప్పారు, నువ్వేమి మొహమాట పడకుండా నీకు ఎంత కావాలో అంత సంతోషంగా తిను, ఇక్కడ భోజనానికి ఏం కొరత లేదు, నువ్వు ఇక్కడ ప్రశాంతంగా ఉండొచ్చు అని అన్నారనమాట. జావాల్జా చాలా హ్యాపీగా చక్కగా భోజనం చేశాడు. ఎందుకంటే భోజనం చేసి చాలా రోజులైంది, ఇంత మంచి ఆహారం ఎక్కడ దొరకలేదు ఇంతకుముందు అనేసి పాపం చాలా సంతోషంతో భోజనం చేశాడు. అయితే అతని దృష్టి ఆ వెండి పళ్ళాలలో వాళ్ళు ఆ ఫాదరు ఇక్కడ వడ్డించారు కదా భోజనం, అది ఆ వెండి పళ్ళాల మీద అతని దృష్టి కొంచెం పడిందనమాట. ఎందుకంటే అతని బీద పరిస్థితి అలాంటిది.
అలాగే అక్కడ కబోర్డ్లో కూడా, అక్కడ ఆ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న కబోర్డ్లో కూడా కొన్ని వెండి సామాన్లు, వెండి పళ్ళాలు ఇలాంటివి ఉండడం చూశాడు అతను. చూసి సరే అతను భోజనం అయ్యాక అతను పడుకోవడానికి మంచి పక్కా అది ఏర్పాటు చేసి ఆ ఫాదర్ చెప్పారు, నువ్వు ప్రశాంతంగా నిద్రపోనాయన. సరే ఫాదర్ కూడా నిద్రపోయారు. జావాల్జాకి కొంచెం నిద్ర పట్టలేదు, ఎందుకంటే అతని దృష్టిలో ఆ వెండి పళ్ళాలే తిరుగుతున్నాయి. నేను ఇప్పుడు బీదవాడిని, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళినా నా దగ్గర డబ్బులు లేవు, ఈ 19 ఏళ్ల నుంచి నేనేం సంపాదించలే, ఇప్పుడు ఈ వెండి పళ్ళాలు తీసుకెళ్తే నాకు అవి అమ్మగా వచ్చిన డబ్బుతో నేను జీవితం గడుపుకోవచ్చు అని అతను ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంకా ఆలోచన రాగానే అతను బాగా లేకపోయాడనమాట. ఇలా వెండి పళ్ళాలు తీసుకెళ్ళిపోవాలి, దొంగతనం చేసి తీసుకెళ్ళిపోవాలి అన్న ఒక ఆలోచన రాగానే అతని మనసు ఇంకా ఆగలేదనమాట. పాపం ఈ ఫాదర్ నాకు చాలా దయతో భోజనం పెట్టారు, చాలా బాగా మర్యాదగా చూశారు, అయినా కూడా నా పరిస్థితి ఎలా ఉందంటే నాకు డబ్బు కావాలి, డబ్బు కావాలంటే నాకు ఇంకొక దారి లేదు కాబట్టి ఇది తీసుకెళ్ళిపోదాం అని అలాగా అతను ఆలోచించాడు. ఆలోచించి ఒక రాత్రి వేళ లేచి ఆ కబోర్డ్లో ఉన్న వెండి పళ్ళాలు అవన్నీ ఒక బట్టలో కట్టేసుకుని మూటలాగా అతను వెళ్ళిపోయాడు. ఫాదర్ పడుకుని ఉన్నారు, వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోతుంటే అతన్ని పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు పట్టుకుని ఏంటి నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే అతను అన్నాడు, లేదు నేను నాకు ఏదో పని మీద వెళ్తున్నాను ఏదో చెప్పాడు. కానీ వాళ్ళకి అనుమానం వచ్చింది, నీ పరిస్థితి చూస్తే నువ్వు నిజం చెప్తున్నట్టుగా కనిపించట్లేదు, నువ్వు చూస్తే మనిషి దొంగలాగా ఉన్నావు అనేసి వాళ్ళు డౌట్ వచ్చింది. అలాగే అతను ఆ మూటలో ఏముందో వాళ్ళకి అది కూడా డౌట్ వచ్చి, నువ్వు మూటలో ఏం తీసుకెళ్తున్నావు అని అడిగారు. ఏమీ లేదు, నా సామానేది అన్నాడు. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఆ మూట విప్పి చూసేటప్పటికి అందులో వెండి పళ్ళాలు కనిపించాయి. ఆ వెండి పళ్ళాలు అతను అక్కడ దొంగిలించి పట్టుకొచ్చినట్టుగా వాళ్ళకి అర్థమైంది. వెంటనే వాళ్ళు అతన్ని బెదిరించారనమాట. ఈ వెండి పళ్ళాలు ఎక్కడి నుంచి నువ్వు దొంగతనం చేసావు ఏంటి అంటే, లేదు లేదు, ఇది నేను దొంగతనం చేసింది కాదు, ఒక ఫాదర్ నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారు అని అంటే, సరే పద ఆ ఫాదర్ దగ్గర తీసుకెళ్ళి ఆయన చేత చెప్పిస్తాము అనేసి వాళ్ళు ఏం చేశారంటే పోలీసులు జావాల్జాని తీసుకుని ఫాదర్ ఇంటికి వచ్చారు. ఫాదరు లేచున్నారు. ఫాదర్ దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళు అన్నారన్నమాట, ఫాదర్ ఇతను మీ ఇంట్లో దొంగతనం చేసి వెళ్ళిపోతున్నట్టుగా మాకు అనుమానం వచ్చింది, అందుకని ఇక్కడికి తీసుకొచ్చామంటే, అప్పుడు ఫాదర్ అన్నారు కదా, అయ్యో లేదు లేదు అని అతనితో అన్నారు జావాల్జాతో, అయ్యో జావాల్జా నువ్వెందుకు ఇలాగా నాకు చెప్పకుండా వెళ్ళిపోయి నీ కోసం ఈ రెండు వెండి సెమ్మాలు, ఆ క్యాండిల్స్ వెలిగిస్తాం కదా, ఆ వెండి క్యాండిల్స్ వెలిగించే అవి దీపాలు నువ్వు ఎందుకు తీసుకెళ్ళలేదు, నేను అవి కూడా నీ కోసం ఇచ్చాను కదా అని జావాల్జాతో అన్నారు. అది వినేటప్పటికీ పోలీసులకు ఆశ్చర్యం వేసింది. అరే ఇతను దొంగతనం చేశాడేమో అనుకుంటుంటే ఇంకా ఫాదరు ఇవి కూడా నువ్వు పట్టుకెళ్ళలేదు అంటున్నారు అనేసి వాళ్ళకి అనుమానం ఉన్నా కూడా సరేలే ఫాదర్ చెప్తే ఫాదర్ ఎప్పుడు తప్పుగా చెప్పరు కదా అనేసి వాళ్ళు ఇంకా ఫాదర్ మాటని స్టాండర్డ్గా తీసుకుని వాళ్ళు నమ్మేసి ఇంకా జావాల్జాని విడిచిపెట్టారు. ఫాదర్ కూడా అతన్ని వదిలేయండి, అతను దొంగతనం చేయలేదు, నేనే ఇచ్చానని ఫాదర్ కూడా వాళ్ళకి నచ్చ చెప్పారనమాట. సరే ఫాదర్ కూడా వదిలేయమన్నారు కదా అని జావాల్జాని వాళ్ళు వదిలేసి పోలీసులు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక జావాల్జా ఫాదర్ కాళ్ళ మీద పడి, ఫాదర్ నన్ను క్షమించండి, నేను దొంగతనం చేసినా కూడా మీరు నాకు శిక్ష వేయడానికి అవకాశం లేకుండా నన్ను రక్షించారు. పోలీసులు నన్ను ఈ పాటికి చాలా శిక్షించి జైల్లో పెట్టేసేవాళ్ళు, కానీ మీరు ఎంతో దయతో నాకు ఇలాగా ఆ ప్రాబ్లం రాకుండా నన్ను కాపాడారు, నాకు చాలా thanks మీకు అంటే. అప్పుడు ఫాదర్ అన్నారు కదా, లేదు నాయన, ఎప్పుడూ మంచిగానే ఆలోచించు, ఎప్పుడు జరిగిపోయిన తప్పుల గురించి ఆలోచించద్దు. ఒక్కొక్కసారి మనిషి తప్పు చేస్తాడు కానీ పరిస్థితులను బట్టి, కానీ మనం ఏం చేయాలంటే వాటిని అయిపోయింది అయిపోయింది, ఇక ఇక్కడి నుంచి మంచిగా ఉండు, నువ్వు ఏం చేసినా ఒకళ్ళకి మేలు జరిగేటట్టుగా చేయి, నువ్వు కష్టపడి పనిచేసి సంపాదించుకో, అలాగే ఇంకొకరికి సహాయం చేయి, అంతేగాని ఎప్పుడు చెడు గురించి మనసులోకి ఆలోచన రానియద్దు. ఇలాంటి తప్పులు చేయకుండా ఫ్యూచర్లో నువ్వు చాలా మంచి మనిషిగా నువ్వు ఉంటే కనుక నీకు ప్రశాంతంగా ఉంటుంది, నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు అని పాప ఆయన చాలా మంచి మాటలతో జావాల్జాకి ఇవన్నీ చెప్పారనమాట. చెప్పేటప్పటికి జావాల్జాకి కూడా చాలా బాధ అనిపించింది అనమాట. అయ్యో ఇలాంటి మంచి మనిషికి నేను తప్పు ఇలాగా దొంగతనం చేయబోయాను, ఈయనకి నేను ఇలా చేసి ఉండాల్సింది కాదు, సరే ఇంకా అయిపోయింది, ఫాదర్ నన్ను క్షమించండి, ఇక్కడి నుంచి నేను మంచివాడిగానే జీవిస్తానని చెప్పేసి ఆ సామాన్లు ఏవి తీసుకోలేదు. తీసుకోకుండా అతను వెళ్ళిపోయాడు. అతను అలాగా వెళ్ళిపోయాడు. కానీ అతను ఏమయ్యాడో చాలా రోజులు తెలియలేదు. ఆ తర్వాత చాలా కాలం తర్వాత తెలిసింది ఏంటంటే జావాల్జా చాలా మంచి మనిషిగా మారి కష్టపడి సంపాదించి ఎంతో ధనాన్ని తను సంపాదించాడు. అంటే ఒక పెద్ద ఫ్యాక్టరీకి అతను యజమాని అయ్యేంత గొప్ప సంపాదన అతను సంపాదించుకోగలిగాడు. అది మంచితనంతో, నిజాయితీగా అనమాట, దొంగతనాలు అలా చేయకుండా. అంతేకాకుండా ఫాదర్ చెప్పిన మాటలు అతను ఎప్పుడూ గుర్తుపెట్టుకుని తన కంటే బీదగా ఉన్నవాళ్ళు, చాలా ఆర్తిగా ఉన్నవాళ్ళు, అవసరాల్లో ఉన్న వాళ్ళందరికీ సహాయం చేయడం అలాగా చేస్తూ అతని ఎంతోమంది అనాథలకు కూడా వాళ్ళని పెంచి పోషించి వాళ్ళకి చాలా జీవితంలో సహాయం చేసి మంచివాడిగా అతను ఉండిపోయాడు. అదరా ఒక మంచి మనసుతో ఒక మంచి మనిషి తన తోటి వాళ్ళని ఎలాగా బీదవాడైనా వాళ్ళకి మంచి విషయాలు చెప్పి వాళ్ళు మారడానికి సహాయం చేసిన ఫాదర్ లాంటి వాళ్ళు ఉంటే తప్పకుండా ఎంత చెడ్డవాడైనా అతను ఎలాంటి పరిస్థితిలో ఉన్నా తప్పకుండా మారతాడు అనేది అతను విక్టర్ హ్యూగో అనే ఆయన తన నవల్లో రాశారనమాట.